హాయ్, హలో, నమస్తే. ఈ వీడియోలో ఏం షేర్ చేయబోతున్నాను అంటే, మన బ్లౌజ్కి కానీ లేదా మన దగ్గర కుట్టడానికి వచ్చిన బ్లౌజ్కైనా సరే భుజాలు జారకుండా చంకలు టైట్ కాకుండా కుట్టాలి అంటే ఎలా ఆదులు తీసుకోవాలి, అంతేకాకుండా తక్కువ క్లాత్తో ఎక్కువ సైజ్ అంటే పెద్ద సైజ్ బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలి. ముఖ్యంగా చేతుల దగ్గర మనకి చాలా ఇబ్బంది అవుతుంది అనమాట. అలా ఇబ్బంది లేకుండా మనం ఎలా కట్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. కట్ చేయడానికి నేను కత్తెర, టీసు, టేపు వీటన్నిటితో రెడీ అయిపోయానండి. స్కేల్స్ ఇదేం అవసరం లేదు, కానీ దీన్ని ఎక్కడెక్కడ ఉపయోగించుకుంటారో చెప్తాను. తర్వాత ఈ స్కేలు, ఇది కంపల్సరీ కావాల్సిందే. వీటన్నిటినీ రెడీ చేసుకొని నేను ఆది బ్లౌజ్ రెడీ చేసుకొని అలాగే ఇప్పుడు కట్ చేయాలనుకున్న లైనింగ్ క్లాత్ని కూడా రెడీ చేసుకున్నాను. ఎలా రెడీ చేసుకున్నావు అక్క అంటే, దాన్ని ఫస్ట్ లైట్గా వాటర్లో ఒక 2 నిమిషాలు నానబెట్టి తర్వాత చక్కగా దులిపి దులిపి ఆరేసి తర్వాత ఐరన్ చేసి ఈ విధంగా రెడీ చేసుకున్నాను అనమాట. ఇది కంపల్సరీ చేయాలి, లేదంటే కుట్టిన తర్వాత బ్లౌజ్ అనేది ఆదులు అనేది తేడా వస్తుంది లైనింగ్ ఉతకకపోతే. కాబట్టి ఇలా కట్ చేసుకుని ఇదిగో భుజాలు జారకుండా చంకలు టైట్ కాకుండా, ఇది మెయిన్ పాయింట్ అనమాట. అలాగే తక్కువ క్లాత్తో పెద్ద సైజు blouse cutting, ఇవి మెయిన్ అనమాట. వీటిని ఎలా మనం చక్కగా అంటే ఆ ప్రాబ్లమ్స్ రాకుండా ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ ఆది బ్లౌజ్ అయితే రెడీగా ఉంది. ఆది బ్లౌజ్ ఇదిగోండి, చేతులు ఆది బ్లౌజ్కి చేతులు బాగా లావు ఉన్నాయి, ఇది కూడా చూసుకోవాలి, అది కూడా ముఖ్యంగా పాయింటే అనమాట. చాలామందికి ఏంటంటే చేతులు సన్నగా ఉంటాయి కాబట్టి ముక్క సరిపోతుంది, కానీ చేతులు లావుగా ఉంటే మరి ముక్కను ఎలా కట్ చేసుకోవాలో కూడా క్లియర్గా చూపిస్తాను. చాలామందికి ఇది ఒక పెద్ద సమస్య, అందరికీ ఏంటంటే ముందు ముఖ్యంగా నాకే పెద్ద సమస్య. ముక్క చిన్నదిస్తారు, చేతులేం లావుగా ఉంటాయి, అప్పుడు ఏం చేయాలో అర్థం కాదు. అలాంటప్పుడు ఎలా కట్ చేసుకోవాలో క్లియర్గా చూపిస్తానండి. ఇక్కడైతే మనం ఫోల్డింగ్ చేసుకునేటప్పుడే కూర ఉంది చూసారా, అటు సైడ్కి ఉండాలి. నార్మల్ది ఇట్లా ఫోల్డ్ చేసుకోవాలి. ఇదిగోండి వీడియోలో నేను ఎట్లా అయితే ఫోల్డ్ చేసుకున్నామో అట్లాగా ఫోల్డ్ చేసుకొని క్లాత్ని అయితే ఫస్ట్ సర్ది పెట్టుకోవాలి. చెప్పాను కదా, క్లాత్ అనేది వాష్ చేసేసి ఐరన్ చేసేసి పెట్టేసుకున్నాను. మనం కుట్టినా కూడా బ్లౌజ్ అనేది మెజర్మెంట్స్ తేడా రాకుండా. ముఖ్యంగా మనం బ్లౌజ్కి ఆది ఏం చూసుకోవాలో తెలుసా? బాడీ రౌండ్. అది చూసుకున్న తర్వాతే మిగతాది ఏదైనా ఆది అనేది చూసుకోవాలి. ముఖ్యంగా బాడీ రౌండ్ చూద్దాం ఇప్పుడు. దానికోసం బ్లౌజ్ని ఇలా బ్యాక్ సైడ్కి ఫోల్డ్ చేసి చక్కగా ముడతలు లేకుండా సర్ది పెట్టుకోండి. ఈ చంక రౌండ్ దగ్గర మనకి బ్లౌజు బట్టి ఈ బ్లౌజ్ అనేది కటింగ్ అయినా సరే ఆదులు తీసుకోవడం అయినా సరే ఆధారపడి ఉంటుంది. తర్వాత ఇదిగోండి ఇక్కడ చంక దగ్గర కుట్టుంది చూసారా, అక్కడి నుంచి అక్కడ దాకా చూడకూడదండి. ఈ చంక కింద నుంచి కరెక్ట్గా ఒక 1 ఇంచ్కి చూడాలి. ఎందుకు అలా చూడాలి అంటే మనం బ్లౌజ్ వేసుకొని వేసుకొని అది సాగిపోతుంది కాబట్టి అలా చూడకూడదు. అప్పుడే కుట్టిన బ్లౌజ్కి అయితే అలా చూసినా పర్వాలేదు. కాబట్టి ఇదిగోండి చంక కుట్టు దగ్గర నుంచి మినిమం నేను 1 ఇంచ్ కిందకి కరెక్ట్గా లేదా 1.5 ఇంచ్ కిందకి అయినా పెట్టుకొని చూసుకోవాలి. అంతేకాకుండా ఈ టేప్ పెద్ద అక్షరాలు ఉన్నాయి చూసారా, పెద్ద పెద్ద 1 2 అలా ఉన్నాయి కదా, ఇటు సైడ్ నుంచే మనం ఎటువంటి మెజర్మెంట్స్ తీసుకోవాలన్నా టేప్ని ఇటు సైడ్ నుంచే కొలుచుకోవాలి. పెద్ద మధ్యలో పెద్ద గీత వస్తే అరించు, మధ్య గీతలోంచి మనం పెద్ద గీత వైపు వస్తే పావించు అనమాట. ఆ రకంగా తీసుకుంటాం. ఇటు సైడ్ వచ్చే అంకెలు దేనికి ఉపయోగిస్తారు అంటే మనం మీటర్ లెక్కను కొలుచుకున్నాం అనుకోండి, ఇటు సైడ్ అంకెలు అయితే కొలుచుకోవాలి, ఇటు సైడ్ అంకెలతో అయితే కొలుచుకోవాలి. ఇది ఇక్కడ 100 ఉంది కదా, 100 దగ్గర దాకా వస్తే 1 మీటర్ లెక్క అనమాట. అర్థమైంది కదా ఫ్రెండ్స్. టేప్ని ఇలా చిన్న చిన్న అక్షరాల వైపు మనం మెజర్మెంట్స్ తీసుకోకూడదు. కేవలం మీటర్ లెక్కనైతే అలా కొలుచుకోవాలి. ఇలా జాకెట్లు కానీ ఇంకేదైనా మనం బాడీ కొలతలు తీసుకునేటప్పుడు పెద్ద పెద్ద అక్షరాలు ఉన్న వైపే తీసుకోవాలి. ఈ చంక కుట్టు దగ్గర నుంచి 1 ఇంచ్ కిందకి పెట్టుకోవాలి టేపు. తర్వాత ఇటు సైడ్ కూడా 1 ఇంచ్ కిందకి పెట్టుకొని ఎంతవరకు వచ్చిందో చూడండి. కరెక్ట్గా 121 వచ్చిందండి. అంటే ఇది 42 సైజ్ బ్లౌజ్ అనమాట. అంటే వన్ సైడ్ మనకి 21 వచ్చింది కాబట్టి 2 సైడ్స్ కూడా మనం లెక్క కలుపుకుంటే 42 వస్తుంది. అంటే ఇది పెద్ద సైజు బ్లౌజు. ఈ పెద్ద సైజు బ్లౌజ్కి మనం లైనింగ్ కట్ చేసుకోవాలంటే మినిమం చాలామంది మీటర్ కావాలంటారు. కానీ ఇక్కడ నేను 80 పాయింట్లతోనే కట్ చేసి చూపిస్తాను మీకు. తర్వాత మనం ఏం మెజర్మెంట్ తీసుకోవాలి అంటే పొడవు తీసుకోవాలండి. ఈ బ్లౌజ్ యొక్క పొడవు తీసుకోవాలి. ఇక్కడ నేను కట్ చేసే ఇదిగోండి షోల్డర్ దగ్గర నుంచి 1 ఇంచ్కి ఇలా పెట్టుకొని ఇలా పొడవుగా చూసుకుంటే ఎంత వస్తుందో అదే పొడవు తీసుకోవాలి. కరెక్ట్గా 14.25 దాకా ఉందండి. చూసారు కదా, 2 గీతలు 14కి 2 గీతలు యువతలకు ఉందనమాట. 14.25 అనమాట పొడవు. బ్యాక్ సైడ్ పొడవు వచ్చేసి 14.25 దాకా ఉంది. మనకి బాడీ రౌండ్ వచ్చేసి 21, బ్యాక్ సైడ్ అలాగే పొడవు వచ్చేసి 14.25. ఈ రెండు ఆదులను బేస్ చేసుకొని బ్లౌజ్ మొత్తం కూడా కట్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ముందుగా ఏం చేయాలి అంటే చెప్పాను కదా, లైనింగ్ని వాష్ చేసేసి చక్కగా ఐరన్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఇక్కడ మనం ఈ కింద ప్లేస్లో ఒక పావించి దాకా వదిలేసుకోవాలి. ఎందుకు వదులుకోవాలి అక్క అంటే ఏమైనా క్లాత్ హెచ్చు తగ్గులున్నా అలాగే మనకి కొద్దిగా ఖర్చు కావాలి కదా, ఆ రెండింటికి ఉపయోగపడుతుంది. అందుకని చెప్పేసి రెండింటికి కలిపి ఒక పావించి దాకా తీసుకోవచ్చు. లేదు ఖర్చొద్దు హెచ్చు తగ్గుల కోసమే అనుకుంటే 2 పాయింట్స్ తీసుకోవచ్చు. నేను ఇక్కడ 2 పాయింట్స్ మాత్రమే తీసుకున్నాను. ఆ తర్వాత ఇక్కడ మనకి బ్యాక్ సైడ్ పొడవు వచ్చేసి 2 14 2 గీతలు అంటే 4.25 దాకా ఉంది. ఆ తర్వాత మరి పైన మనం కుట్టుకోవడానికి కూడా కొద్దిగా ఖర్చు కావాలి కదా, అవన్నీ కలుపుకుంటే నేను ఇప్పుడు ఎంత తీసుకున్నాను అంటే పైన కింద మరి మనం కింద హెచ్చుతగ్గుల కోసమే క్లాత్ తీసాం కానీ ఖర్చు కోసం తీయలేదు కదా. మొత్తం మనకి 14 2 గీతలు వచ్చింది, అంటే 14.25 వచ్చింది. పైన కింద ఖర్చు కలుపుకుంటే మొత్తం 15 దాకా పెట్టుకోవాలండి. పైన కూడా ఖర్చుతో సహా 15 దాకా పెట్టాను. ఇప్పుడు దీన్ని ఒక లైన్ అనేది మార్కింగ్ చేద్దాము. ఆ తర్వాత అవతలకు కూడా ఒక మార్కింగ్ అయితే చేసుకుందాము. ఇలా అవతలకి చేయటం మూలాన ఏంటంటే మనకు ఒక బాక్స్ లాగా వస్తుంది.
ఇలా ఒక చివరి దాకా లైన్ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ మధ్యలో అటు ఇటు ఖర్చులు వదిలేసేసుకొని పైన మనం ఖర్చు పెట్టుకున్నాం కదా, అసలుకి ఒక మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ కూడా ఖర్చు పెట్టుకున్నాం కదా, అది కూడా వదిలేసి అసలుకి మార్కింగ్ చేసుకొని ఆ తర్వాత స్కేల్తో ఇలా పొడుగ్గా మళ్ళీ లైన్ మార్కింగ్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ తర్వాత ఇక్కడ మనం బాడీ రౌండ్ అయితే మార్కింగ్ చేసుకుందాం. ఇప్పుడు బాడీ రౌండ్ వచ్చేసి మనకి 21 ఉంది కదా వన్ సైడ్. ఆ 21కి వీడియోలో చూపించినట్టు ఇదిగోండి 21 తీసుకుంటున్నాను. 21కి ఇలా టేప్ని పెట్టి మధ్యలో పెట్టి ఇలా ఫోల్డ్ చేయండి. చేసిన తర్వాత వీడియోలో చూపించినట్టు ఇలా అంటే ఎంత వచ్చింది మనకి 10.5 వచ్చింది. 10.5 వచ్చింది కదా, 10.5కి వీడియోలో చూపించినట్టు ఇలా మార్కింగ్ చేసుకోండి. కరెక్ట్గా 10.5కి మార్కింగ్ చేసుకున్న తర్వాత 1.75 ఇంచుల దాకా మనం ఖర్చు అయితే తీసుకోవచ్చు. 2 ఇంచెస్ అయినా పర్లేదండి, తీసుకోవచ్చు. ఇక్కడ నేను 1.75 ఇంచు దాకా ఖర్చు తీసుకున్నాను. ఖర్చు తీసుకున్న తర్వాత ఇక్కడ లైన్స్ అనేది మార్కింగ్ చేసుకోండి. వీడియోలో చూపించిన విధంగా ఇలా లైన్స్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇలా లైన్ మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేయాలి అంటే షోల్డర్ తీసుకోవాలి. 42 సైజ్ బ్లౌజ్కి షోల్డర్ వచ్చేసి 6.5 తీసుకుంటే సరిపోతుంది. ఒకవేళ భుజాలు బాగా వెడల్పుగా ఉన్నాయి అని అనిపిస్తే కనుక 7 దాకా తీసుకోవచ్చు. కానీ ఇక్కడ భుజాలు నార్మల్గానే ఉన్నాయి కాబట్టి ఇక్కడ నేను 6.5 దాకా తీసుకున్నాను. లేదు భుజాలు కొద్దిగా తక్కువ అంటే మనం ఆది చూసేటప్పుడు తెలుస్తుంది కదా మా కస్టమర్ యొక్క మెజర్మెంట్, కాబట్టి దాన్ని బట్టి కూడా తీసుకోవాలన్నమాట. కాబట్టి ఇక్కడ నేను భుజాలు నార్మల్గానే ఉన్నాయి కాబట్టి 6.5 దాకా తీసుకుంటున్నాను. ఎక్కువగా ఉంటే 7 తీసుకోవాలి, కొద్దిగా తక్కువగా ఉంటే 6 తీసుకుంటే సరిపోతుంది. 6.5 తీసుకున్నాను. తర్వాత ఇక్కడ కుట్టుకోవడం కోసం కూడా ఒక పావించు ఎక్స్ట్రా. తర్వాత భుజం మీద పట్టి ఎంత వరకు తీసుకోవాలంటే 42 సైజ్ వాళ్ళకి ఖచ్చితంగా 3 ఇంచెస్ తీసుకోవాలండి. కుట్టుకోవడం కోసం ఒక 2 పాయింట్స్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసేసాను. చూసారు కదా, షోల్డర్ ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. చేతులు లావుగా ఉన్న వాళ్ళకి ముఖ్యంగా ఈ విధంగా చేసుకోవాలన్నమాట. అలాగే చంకడవన్ ఎంత తీసుకోవాలి అంటే ఆది బ్లౌజ్ని బట్టి కూడా తీసుకోవాలి, ఎందుకంటే హ్యాండ్స్ లావు ఉన్నాయని చెప్పాను కదా. నార్మల్గా అయితే 42 సైజ్ వాళ్ళకి షోల్డర్ ఎంత ఉందో మనకి చంకడవన్ అంతే తీసుకుంటాం. కానీ ఇక్కడ చేతులు లావుగా ఉన్నాయి కాబట్టి నేను ఇక్కడ 7.75 దాకా తీసుకుంటున్నానండి. ఇదిగోండి, మనం పైన ఖర్చు వదిలేసుకొని ఎక్కడైతే మార్కింగ్ చేసుకున్నామో అక్కడికి మార్కింగ్ చేసుకొని 7.75కి ఒక మార్కింగ్ అయితే చేసుకోండి. నార్మల్గా అయితే మనం షోల్డర్ ఎంత అయితే తీసుకుంటామో చంకడవన్ అంతే తీసుకుంటాం. కానీ ఇక్కడ మనకి హ్యాండ్స్ అనేది లావుగా ఉన్నాయి. మెజర్మెంట్స్ ప్రకారం బట్టి కూడా కొన్ని ఆదులైతే ఇలా మార్చుకోవాల్సిందే. చూసారు కదా, ఈ షోల్డర్ కొలత కాకుండా మనకి ఎక్స్ట్రా అయితే పడిందనమాట, ఎందుకంటే చేతులు లావుగా ఉన్నాయి కాబట్టి. తర్వాత ఇలా మళ్ళీ దాన్ని లైన్ మార్కింగ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నా, చేతులు మనకి టైట్ రాకుండా ఉండటానికి ఇంకొక టిప్ ఏమిటంటే ఇది చూసారు కదా ఎంత ఉందో హ్యాండ్, అంత హ్యాండ్ మనకి లూజ్ రావాలి అనుకుంటే కనుక చేతులు బాగా లావు ఉన్నాయి కదా, అప్పుడు ఇంకొక చిన్న టిప్ ఏంటంటే చేతులు మనకి చక్క ఫ్రీగా ఎక్కడ పట్టేయకుండా ఉండాలి అనుకుంటే ఇంకొక చిన్న టిప్, ఫస్ట్ చంక లోతు తీసేసుకున్న తర్వాత మన టిప్ అనేది చెప్పుకుందాం. ఈ చేతులు లావుగా ఉన్న వాళ్ళకి ఈ చంక కార్నర్లో 1.5 ఇంచెస్కి మార్కింగ్ చేసుకోండి చాలు, మరి 2 ఇంచెస్ దాకా చేయకూడదు. కాబట్టి 1.5 ఇంచెస్కి మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మనం ఈ చంక రౌండ్ తీసుకునేటప్పుడు ఈ పైనుంచి 2 ఇంచెస్కి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇలా లోపల నుంచి, నేను ఇందాక చెప్తానన్న టిప్ ఇదేనండి, ఇలా లోపల నుంచి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. అంటే ఈ రౌండ్లోనే మనం లూజ్ అనేది పెంచుకోవాలి, అంతేగాని అటు సైడ్కో ఇటు సైడ్కో దించేయకూడదు. మనకి బాడీ మెజర్మెంట్లో తేడా వచ్చేస్తుంది. ఆ రౌండ్ కోసం మనం ఈ స్కేల్ని కూడా ఉపయోగించుకోవచ్చు. ఈ స్కేల్ని వీడియోలో చూపించినట్టు ఇలా రౌండ్గా పెట్టేసి మనకి ఎక్కడ రౌండ్ అయితే అడ్జస్ట్ అవుతుందో ఇదిగోండి, ఫస్ట్ ఇక్కడ రౌండ్ షేప్ తీసుకుందాం, ఆ తర్వాత మళ్ళీ ఇక్కడ రౌండ్ షేప్ తీసుకుందాం, ఆ తర్వాత ఇలా మార్కింగ్ చేసేసుకుందాం. మనకు కావాల్సిన రౌండ్ అనేది వచ్చేస్తుంది అనమాట. అంటే డీస్కి రాని రౌండ్ కూడా ఈ స్కేల్కి అనేది చక్కగా ఈజీగా వచ్చేస్తుంది. చూసారు కదా, ఈ చంక మార్కింగ్ చేసుకున్నప్పుడే లోతు దించుకొని మనం ఏది భుజాల దగ్గర కొద్దిగా లోతు, అంటే భుజం కాదు షోల్డర్కి కొద్దిగా కిందకి లోతు పెంచుకున్నాం. ఇదిగోండి ఈ ప్లేస్లో కొద్దిగా లోపలికి కట్ చేసుకొని ఇలా కట్ చేసుకున్నాం అనుకోండి, ఇందులోనే మనకి లూజ్ ఉంటుంది కాబట్టి బాగుంటుంది. తర్వాత ఇంకో టిప్ ఏంటంటే ఇటు సైడు మరి పీక్ వచ్చేస్తుంది కదా అని అనొచ్చు. అదిగోండి ఇప్పుడు నేను డీస్ పెట్టి చూపిస్తున్నాను చూడండి, అటు సైడ్ పీక్ వచ్చేస్తుంది కదా క్లాత్ అనుకుంటే మీరు ఇంకొక టిప్ కూడా పాటించాల్సింది ఉందండి. అది ఏంటంటే ఇప్పుడు మామూలుగా ఇదిగోండి నెక్ షోల్డర్ భుజం మీద పట్టి మనం ఎక్కడికుందో అక్కడికి ఇలా వీడియోలో చూపించినట్టు మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ బ్యాక్ నెక్ యొక్క డౌన్ వచ్చేసి 9 ఇంచెస్ అండి, డీప్ నెక్ ఏం కాదు, నార్మల్ నెక్ అనమాట. 9 ఇంచెస్కి వీడియోలో చూపించినట్టు ఇలా ఫస్ట్ అయితే మార్కింగ్ చేసేసుకుందాం. మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇదిగోండి మార్కింగ్ చేసేసుకున్నాం, దాన్ని రౌండ్ షేప్ కూడా తీసేసుకున్నాం. ఆ తర్వాత ఇక్కడ ముఖ్యంగా ఇక్కడ ఖర్చు కోసం కూడా మనం మార్కింగ్ చేసుకున్నాం, కానీ ఇక్కడ మనం మాటలు మర్చిపోయి అటు సైడ్కి మార్కింగ్ చేశాను. కాబట్టి ఈ ఖర్చు దగ్గర ఎక్కడైతే మార్కింగ్ చేసుకున్నామో అక్కడికే మార్కింగ్ చేయాలి. ఈ వెడల్పు అనేది ఈ ప్లేస్లో ఎక్కువ ఉండాలి, లేదు వెడల్పు తగ్గిందనుకోండి మనకి క్లాత్ అనేది అటు సైడ్కి పీక్ వెళ్ళిపోతూ ఉంటుంది. కాబట్టి ఇటు సైడ్ క్లాత్ని ఒక్క పాయింట్ పెంచుకోండి చాలు. ఇప్పుడు నేనేం పెంచట్లేదు, కేవలం ఖర్చు ఎక్కడికి పెట్టానో అక్కడికి మార్కింగ్ చేశాను, సరిపోయింది. చూసారు కదా, మీకు క్లాత్ అనేది ఇటు సైడ్ పెరిగింది, అంటే చంక సైడ్ లైట్గా తగ్గింది, ఇటు సైడ్ పెరిగింది కాబట్టి మీకు ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు, చాలా బాగుంటుంది అనమాట. మంచి ఫిట్టింగ్తో ఏది చేతులు లావుగా ఉన్న వాళ్ళకి మాత్రమే ఇటు పనికి వస్తుంది. నార్మల్గా అన్నీ కరెక్ట్ అంటే చేతులు సన్నగా ఉండి బాడీ కూడా నార్మల్గా ఉన్న వాళ్ళకైతే అవసరం లేదు. చాలామందికి ఏంటంటే ఒళ్ళు ఈ చంకల దగ్గర ఉబలుబలుగా ఉంటుంది, వాళ్ళకి చక్కగా అడ్జస్ట్ అవుతుంది అనమాట ఈ విధమైన కటింగ్ చేసడం వల్ల. అలాగే మనకి ఈ చంక టైట్, చంక కాదు చేతుల దగ్గర లేదంటే భుజాలు జారుతున్నాయి అంటే ఈ ప్లేస్లో తగ్గించేస్తూ ఉంటారు. అది ఏం చేయకండి, అలా అస్సలు చేయకండి. ఎందుకంటే అలా చేయటం మూలాన మనకి బాడీ యొక్క ఫిట్టింగ్ అనేది పాడైపోతుంది. ఏంటో ఒక వైపు వంగిపోయినట్టుగా వస్తుందన్నమాట. అలా అస్సలు చేయకూడదు. ఇలా అయితే మీకు కరెక్ట్గా మంచిగా ఉంటుంది. ఇంతవరకు ఎవరిని చెప్పని టిప్ అనమాట. చాలా బాగా ఉంటుందన్నమాట, చాలా బాగుంటుంది. ఆ తర్వాత మనం చూడాల్సిన ఇంకొక మెజర్మెంట్ ఏంటంటే నడుము యొక్క లూజు. బాడీ లూజ్ వచ్చేసి 42 కదండి, అంటే మనకి బాడీ రౌండ్ వచ్చేసి 42. ఇందులోంచి ఒక 4.5 ఇంచెస్ తగ్గించండి. కరెక్ట్గా 4.5 ఇంచెస్ తగ్గితే 8.5 వచ్చింది. ఈ 8.5కి టేప్ని ఇలా 4 మడతలు వేసుకోండి. కరెక్ట్గా మనకి నడుము లూజ్ అనేది వచ్చేస్తుంది. అస్సలు మనకి తేడా అనేది రాదు. 4.5 ఇంచెస్కి మార్కింగ్ చేసేస్తున్నాను ఇక్కడ. ఇవ్వండి 4.5 ఇంచెస్కి చూసారు కదా, ఒక ఇంచు వారా ఉంది. అది మనకు డాట్స్ వేసుకోవడానికి పనికొస్తుంది, మిగతాది ఖర్చు ఇలా వేసుకోవాలన్నమాట. మరి డాట్స్ ఏ ప్లేస్లో వేసుకోవాలి అని అంటారా, అది కూడా చూపిస్తాను చూడండి. ఈ 1 ఇంచ్ని ఇలా మధ్యలోకి టేప్ని ఫస్ట్ ఇలా పెట్టుకుందాము. ఇవ్వండి ఇక్కడి నుంచి ఈ 1 ఇంచ్ని ఎలా మధ్యలోకి లాక్కు రావాలంటే ఇదిగోండి ఇలా ఫోల్డ్ చేసుకుంటే ఇక్కడికి వస్తుంది. ఇక్కడికి వచ్చినప్పుడు మరి 1 ఇంచ్ ఇటు పెంచాలా అటు పెంచాలా అది కూడా డౌటే అందరికీ. ఎటు పెంచకూడదండి. ఈ గీత ఇప్పుడు నేను పాయింట్ చేశాను చూసారా, అది మధ్యలోకి పెట్టుకోండి. టేప్ని 1 ఇంచ్లో పెట్టుకోండి ఫస్ట్. ఇదిగోండి 1 ఇంచ్లో పెట్టుకొని ఈ గీత మధ్యలో వచ్చేటట్టు చూసుకుని అటారించి ఇటారించి పెంచుకొని 3.5 ఇంచెస్ పొడవు పెంచుకొని ఈ డాట్ అనేది మార్కింగ్ చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా కట్ చేసుకున్నారు అంటే మీ బ్లౌజ్ అయినా కానీ బయట వాళ్ళ బ్లౌజ్ అయినా కానీ అస్సలు బ్యాక్ పార్ట్లో తేడానే రాదు. అందులో చేతులు లావుగా ఉన్న వాళ్ళకి కానీ అలాగే షోల్డర్ దగ్గర ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి కానీ ఎవరికైనా సరే బ్లౌజ్ని బ్యాక్ సైడ్ పార్ట్ని ఇలా కట్ చేసుకున్నారంటే చాలా చక్కగా బ్లౌజ్ అయితే కుదురుతుందండి. ఒకసారి ఇచ్చిన వాళ్ళు చాలాసార్లు ఇస్తారు. చూసారు కదా, మీకు చంక టైట్ కాకుండా ఉండటానికి కూడా చాలా మంచి టిప్ అయితే ఇందులో వచ్చింది. ఇప్పుడు కట్ చేసేద్దాం. కట్ చేసేసాం కదా. ఆ తర్వాత మనం ఏం చేయాలి, వెంటనే ఫ్రంట్ పార్ట్ కట్ చేసేస్తుంటారు చాలామంది, కానీ అది కరెక్ట్ కాదండి. ఫస్ట్ హ్యాండ్స్ అయితే కట్ చేసుకుందాము. చెప్పాను కదా ఇది 80 పాయింట్ల క్లాతేనని. మనకి చేతులు అడ్జస్ట్ కావాలి అంటే ఒక మంచి టిప్ అయితే చెప్తాను చూడండి. ఫస్ట్ మీకు 2 రకాలుగా లాభం వచ్చే విధంగా చెప్పిస్తానన్నమాట. ఇదేంటక్క అతుకులు పడవు కదా అన్నారు కదా, అతుకులు వేసుకోవాలండి తప్పదు. మనకి 1 మీటర్ క్లాత్ తీసుకున్నా ఖచ్చితంగా సంకలో లైట్గా అతుకులు అనేది పడుతుంది. కాబట్టి ఇక్కడ మనకి ఒక అతికే కొద్దిగా పెద్దది వచ్చేటట్టుగా నేను ఇక్కడ చూపిస్తాను. ఎక్కువ అతుకులు అయితే పడవండి, అది మెయిన్ ఇందులో. ఇప్పుడు ఏం చేయాలంటే ఇదిగోండి వీడియోలో చూపించినట్టు ఇలా క్లాత్ని ఇలా ఒకవైపుకి తక్కువ ఉండేలాగా ఫోల్డ్ చేసుకోండి. అలా ఎందుకంటే మనం అతుకు వేసిన ఒకవైపు అతుకు వేసామనుకోండి ఇంకా అసలు ప్రాబ్లమే ఉండదు కదా.
దానికోసం ఎందుకు ఒక మీటర్ మీటర్ క్లాత్లు తీసుకోవడం? ఇలా మనం అడ్జస్ట్ చేసుకున్నామంటే అసలు మీటర్ క్లాత్తో పనే ఉండదు. 42 సైజ్ వాళ్ళకైనా 80 పాయింట్స్ ఈజీగా సరిపోతుంది. మళ్ళీ ఆ క్లాత్ని 4 ఫోల్డింగ్స్ చేశానండి. 2 హ్యాండ్స్ వచ్చే విధంగా ఫోల్డింగ్ చేశాను. చేసిన తర్వాత మనకి కింద వైపు ఒక అరించ్ దాకా ఖర్చు కోసం క్లాత్ అయితే మార్కింగ్ చేసేసాను. ఆ తర్వాత బ్లౌజ్ యొక్క చేతి పొడవును బట్టి మార్కింగ్ చేసుకోవాలి. బ్లౌజ్ యొక్క పొడవు అయితే చేతి పొడవు ముందు వైపు మార్కింగ్ చేసుకొని కుట్టు కోసం కూడా ఒక 2 పాయింట్స్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసేసాను. ఆ తర్వాత పొడవు అయితే తీసేసుకున్నాం కదా. ఆ తర్వాత ఏం చేయాలి అంటే ఆ తర్వాత చంక డౌన్, చంక దగ్గర కూడా ఇలా వీడియో చూపించినట్టు ఈ డౌన్ కూడా మార్కింగ్ చేసుకోవాలి. కింద ఖర్చు వదిలేసుకొని చేసుకోవాలండి. ఆ తర్వాత ఇప్పుడు మనం ఈ చంక రౌండ్ని మార్కింగ్ చేసుకోవాలి. ఈ చంక రౌండ్ని వీడియోలో చూపించినట్టు ఇదిగోండి ఇటు సైడ్ ఇక్కడ కుట్టు పట్టుకొని ఇక్కడ పట్టుకొని ఆ తర్వాత ఇలా కరెక్ట్గా పెట్టుకోవాలి. ఎక్కువ తక్కువలు రాకుండా చూసుకొని కరెక్ట్గా పెట్టుకొని ఇక్కడ కుట్టు ఉంది చూసారా, ఆ కుట్టుకి ఇట్లా పెట్టేసుకొని కరెక్ట్గా ఇక్కడికి మార్కింగ్ చేసుకోవాలి. మనకి చూసారు కదా 1.5 ఇంచు ఖర్చు అయితే వచ్చేసింది. ఒక గీత వార తగ్గిందండి. ఆ గీత వార తగ్గిన ప్రాబ్లం అయితే ఏముండదు. ఇప్పుడు మనం చంక రౌండ్ కరెక్ట్గా వచ్చిందో లేదో తెలుసుకోవాలి అంటే ఇవ్వండి ఇక్కడ ఒక మార్కింగ్ చేసేసాను కదా. తర్వాత బ్యాక్ సైడ్ పార్ట్ మనం తీసుకున్నాం కదా, ఈ ఖర్చు చూసారు కదా కరెక్ట్గా సరిపోయింది, ఒక గీత వార తగ్గింది చాలు. ఆ తర్వాత మనకి ఇక్కడి నుంచి ఒక లైన్ మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ పైనుంచి ఒక 1.5 ఇంచ్కి మార్కింగ్ చేసుకోవాలి. కరెక్ట్గా 1.5 ఇంచ్కి మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ 1.5 నుంచి రౌండ్ అనేది వీడియోలో చూపించినట్టు ఇలా తీసుకోవాలండి. ఇదిగోండి ఇలా నెమ్మదిగా కొద్ది కొద్దిగా పెంచుకుంటూ ఇలా డౌన్ అవ్వాలి. కరెక్ట్గా మనం ఈ చంక డౌన్కి ఎక్కడైతే మార్కింగ్ చేసామో అక్కడికి కలవాలన్నమాట. ఆ తర్వాత చేతి యొక్క లూజ్ని తీసుకోలేదు కదా, ఇప్పుడు చేతి యొక్క లూజ్ని తీసుకుందాము. చేతి కింద వైపుని ఇలా పట్టుకొని ఇక్కడికి మార్కింగ్ ఇలా పెట్టి మార్కింగ్ చేసుకోండి. ఖర్చు కోసం 1.5 ఇంచు కూడా మార్కింగ్ చేసుకొని చూసారు కదా. ఇప్పుడు స్కేల్తో ఈ రెండు మార్కింగ్స్ని వీడియోలో చూపించినట్టు ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసేద్దాము. హ్యాండ్స్ అయితే ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు చెప్పాను కదండి, హ్యాండ్స్కి ఒకవైపు మాత్రమే మనకి జాయింట్ అనేది పడుతుంది, మిగతా మూడు వైపులా జాయింట్ అనేది పడదనమాట. చాలా ఈజీ కదా ఇలా అయితే మనకు కుట్టడానికి. ఈ విధంగా హ్యాండ్స్ కట్ చేసుకుంటే క్లాత్ మనకి చక్కగా అడ్జస్ట్ అవుతుంది. అలాగే వన్ సైడ్ మాత్రమే అతుకు అనేది పడుతుంది.
దీనికోసం ఎందుకండి 1 మీటర్ క్లాత్ తీసుకోవడం అవసరమా చెప్పండి. ఇక్కడ మనకు ఒక అతికేస్తే అయితే ఇక్కడ ఫ్రంట్ పార్ట్ లోత్ అయితే తీస్తున్నానండి. దానికోసం స్కేల్ని వీడియోలో చూపించినట్టు ఈ పాయింట్కి ఇదిగోండి పైన మనం మార్కింగ్ చేసాం చూడ కదా, పైన 1.5 ఇంచ్కి మార్కింగ్ చేసాం చూడండి, ఆ పాయింట్కి తగిలేలాగా స్కేల్ని ఈ విధంగా పెట్టుకొని ఇలా మార్కింగ్ చేసుకొని కరెక్ట్గా మనకి మెజర్మెంట్ అనేది వస్తుందన్నమాట. ఇలా 4 పీసెస్కి కాకుండా 2 పీసెస్కి మాత్రమే ఇలా క్లాత్ని ఓపెన్ చేసి ఇలా కట్ చేసుకోండి. ఇది మనకి ఫ్రంట్ పార్ట్ వస్తుందండి, అంటే చంక లోతు తీసామన్నమాట. ఇలా మార్కింగ్ చేసుకున్నామంటే మనం కుట్టేటప్పుడు గుర్తుగా ఉంటుంది. అది ఫ్రంట్ వైపు రావాలని హ్యాండ్స్ అయితే కట్ చేసేసాం. దీన్ని పక్కన పెట్టేసుకుని ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. ఇక్కడ చంక లోతు కరెక్ట్గా వచ్చిందా లేదా అని మళ్ళీ మీకు ఏమైనా డౌట్గా అనిపిస్తే ఒకసారి ఇలా చెక్ చేసుకోండి. ఇదిగోండి పైన ఖర్చు వదిలేసుకొని ఇట్లా ఇట్లా పెట్టుకోండి. చక్కగా ఇలా అడ్జస్ట్ చేసుకుంటా ఇలా పట్టుకుంటా చేసుకోవాలి. ఈ చివరన ఒకే ఒక్క పాయింట్ తగ్గింది, అదేం ప్రాబ్లం కాదు. ఇలా వచ్చినా కూడా పెద్ద ప్రాబ్లం ఏం కాదు. చూసారు కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవడానికి మిగిలిన క్లాత్ని వీడియోలో చూపించినట్టు ఇట్లా పరుచుకొని మనం ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకుందాము. దానికోసం ఇదిగోండి ఈ క్లాత్ని ఇలా చక్కగా నీట్గా సర్ది పెట్టుకోండి. ఈ క్లాత్ అనేది మరీ క్రాస్ అయితే అవసరం లేదు, 42 సైజ్ బ్లౌజ్ కదా, ఎక్కువ క్రాస్తో పనేమి ఉండదండి. అలానే నార్మల్గా పెట్టినా బాగోదు, లైట్ క్రాస్తో తీసుకుంటే బాగుంటుంది ఈ సైజ్ వాళ్ళకి. ఇదిగో చూసారు కదా, ఇలా ఇలా అయితే ఇటు సైడ్ బాగాలేదు, అడ్జస్ట్ అవ్వలేదు. మళ్ళీ ఇటువైపు తిప్పి చూస్తున్నాను, అడ్జస్ట్ అయితే కనుక కట్ చేసేస్తాను. ఇలా చక్కగా అడ్జస్ట్ చేసి పెట్టుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలో వివరంగా చూపిస్తాను. ఈ కటింగ్ అనేది మీరు బాగా నేర్చుకున్నారు అంటే అసలు మీకు ఫ్యూచర్లో బ్లౌజ్ కటింగ్లో అస్సలు మిస్టేక్సే రావండి. దానికోసం ఇక్కడ నేను ముందుగా ఏం చేస్తున్నానంటే చంక రౌండ్ని మార్కింగ్ చేసేస్తున్నాను. బ్యాక్ సైడ్ అయినా ఫ్రంట్ సైడ్ అయినా చంక రౌండ్ మార్కింగ్ చేసేసటమే కదా. ఈ చంక లోతు ఇప్పుడే తీయకూడదండి ఎప్పుడైనా సరే. ఇప్పుడు మనం హ్యాండ్స్ లోతు అనేది ఇప్పుడే తీసుకోవచ్చు, చంక లోతు ఇప్పుడే తీసామంటే కుట్టేటప్పుడు సాగిపోతుంది అనమాట. చంక లోతు అయితే మనం కుట్టేటప్పుడు తీసుకోవాలి, అందుకే నేనైతే తీయలేదు. తర్వాత మిగతా అన్ని సైడ్స్ కూడా ఈ ఆది బ్లౌజ్ ప్రకారం మార్కింగ్ అయితే చేశాను. తర్వాత ఫ్రంట్ పార్ట్ లోత్ అనేది మనం ఆది బ్లౌజ్ని ఆధారం చేసుకొని తీసుకోవాలి. మెజర్మెంట్ చాలామందికి ఒక్కొక్కరికి పైకి ఉంటుంది, ఒక్కొక్కరికి కిందకు ఉంటుంది. అటు ఇటు ఇటు అటు కుట్టామనుకోండి, మాకేంటి ఇంత కిందకి దించేసామని ఒకళ్ళు అంటారు, మాకేంటి ఇంత పైకి పెట్టేసామని ఇంకొకళ్ళు అంటారు. కాబట్టి చూసుకొని ఆది బ్లౌజ్ ప్రకారం మీరు తీసుకోవడం బెటర్. దీని ఆది బ్లౌజ్ ప్రకారం కరెక్ట్గా 6.5 దాకా, 6 ఒక పాయింట్ దాకా ఉందండి. 6 ఒక పాయింట్ యాక్స్టీస్ పెట్టేస్తున్నాను. పైన ఖర్చులు మరి మార్కింగ్ చేయలేదు కదా, మనం ఇటు రివర్స్ తీసాం కదా క్లాత్, అందుకని ఖర్చులన్నీ అటు సైడ్ ఉండిపోయినాయి. అందుకని పైన ఇటువైపు ఖర్చు మార్కింగ్ చేసుకొని అక్కడి నుంచి 6 మీద ఒక గీత ఎక్స్ట్రా ఉండేటట్టు మార్కింగ్ చేస్తున్నాను. అంటే మనకి ఫ్రంట్ పార్ట్ లోతు వచ్చేసి 6 మీద ఒక గీత అనమాట. దాన్ని ఇలా మార్కింగ్ చేసుకోండి వీడియోలో చూపించినట్టు. దీని సైడ్ కూడా ఇట్లా మార్కింగ్ చేసేసుకొని మళ్ళీ ఇట్లా మార్కింగ్ చేసేసుకొని దీన్ని రౌండ్ షేప్ తిప్పాలి.
ఇలా రౌండ్ షేప్ తిప్పేసుకున్నాం. కరెక్ట్గా మనకి ఫ్రంట్ పార్ట్ మరీ కిందకి కాదు మరీ పైకి కాదు అనుకుంటే మార్కింగ్ చేసుకుంటే ఎందుకు జారుతాయండి భుజాలు, అస్సలు జారవు కదా, ఇంకా జారే ప్రసక్తే ఉండదు. మనం ఎప్పుడైనా సరే ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా తీసుకుంటే భుజాలు జారే ప్రసక్తే లేదు. మనం కుట్టేటప్పుడు క్లాత్ని మరీ గట్టిగా లాగి కుట్టామనుకోండి ముక్క సాగిపోతుంది. కాబట్టి చూసుకొని కుట్టుకోండి. తర్వాత ఉక్సులు పట్టి దగ్గర నుంచి ఇవ్వండి ఇక్కడికి పొడవు వచ్చేసింది. ఖర్చు కోసం ఒక పాయింట్ ఎక్స్ట్రా. అలాగే డాట్స్ ఇక్కడ డాట్ కుడతాం కదా, దానికోసం ఇంకొక పావు ఇంచెస్ ఎక్స్ట్రా. చూసారు కదా, ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. పైనుంచి పైన మనం 6.1కి మార్కింగ్ చేసాం కదా, అక్కడి నుంచి ఖర్చుతో సహా ఇంతవరకు వచ్చింది. ఆ తర్వాత ఇటు సైడ్ మనం బ్యాక్ పార్ట్ రివర్స్ తీసాం కదా, ఇక్కడ కూడా ఖర్చు అనేది యాడ్ చేశాను. తర్వాత ఇటు సైడ్ పొడవు వచ్చేసి ఎక్కడ దాకా తీసుకోవాలి అంటే షేప్ పట్టి ఎక్కడ ఉందో అక్కడ దాకా తీసుకోవాలండి. ఇవి చూసారు కదా, షేప్ పట్టి ఇక్కడ ఉంది. తర్వాత చాలామంది చంకలో ఒక్కొక్కరికి కిందకి ఒక్కొక్కరికి పైకి కుట్టు వస్తుంది. ఇదిగోండి ఇక్కడ మరి కింద కుట్టు తీసుకోవాలా పై కుట్టు తీసుకోవాలంటే కింద కుట్టే తీసుకోవాలి, ఎందుకంటే చేతులు లావుగా ఉన్నాయి కాబట్టి పై కుట్టు అనేది తీసుకోకూడదు. ఇదిగోండి ఒకటి పైకి ఉంది, ఒకటి కిందకు ఉంది. ఇట్లా చంకలో ఒక్కొక్కసారి ఎగుడు దిగుడు కుట్లు వస్తాయిలేండి. నేను కింద కుట్టు ఆధారంగానే తీసుకుంటున్నాను, ఎందుకంటే చంకలు లూజ్ కావాలి కాబట్టి. పై కుట్టామనుకోండి చేతులు టైట్ అయిపోతాయి, అందుకని ఇదిగోండి ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఇక్కడ మార్కింగ్ చేసుకొని కుట్టడం కోసం ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా పెట్టేసుకున్నాం. పొడవు అనేది వచ్చేసింది. ఇప్పుడు మెయిన్ పాయింట్ ఏంటి, ఫ్రంట్ పార్ట్ పొడవు. ఇది తీసుకోవడంలోనే ఉంది, చాలా జాగ్రత్త వహించాలి. ఇది కరెక్ట్గా తీసుకోలేదనుకోండి బ్లౌజ్ మొత్తం పాడైపోతుంది. కాబట్టి ఎంత తీసుకోవాలి అంటే బ్యాక్ పార్ట్ మనకి బ్యాక్ పార్ట్ని ఆధారం చేసుకొని కట్ చేసుకోవాలి. అది ఎట్లాగంటే బ్యాక్ సైడ్ మనకి కింద ఖర్చు ఉంది కదండి, ఆ ఖర్చును ఒకసారి మార్కింగ్ చేసుకుందాం. ఎందుకంటే క్లాత్ రివర్స్లో మనం పెట్టుకున్నాం కదా, ఖర్చులన్నీ అటు సైడ్కి ఉండిపోయినాయి కాబట్టి పైనుంచి నేను బ్యాక్ సైడ్ ఉన్న ఖర్చుకు మార్కింగ్ చేసేసాను. అది ఎందుకు మార్కింగ్ చేసేసాను అంటే కింద నుంచి కరెక్ట్గా 1.5 ఇంచుకి ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఈ పొడవు కొలిస్తే కరెక్ట్గా మనకి 12 ఇంచెస్ వచ్చిందనమాట. పైన ఖర్చు వదిలేసుకొని 12 ఇంచెస్ వచ్చింది కరెక్ట్గా. చూసారు కదా, 2 ఇంచెస్ తగ్గిందనమాట. మనకి ఖర్చుతో సహా బ్యాక్ పార్ట్ యొక్క పొడవు వచ్చేసింది. అసలు నార్మల్గా అయితే 1.75 ఇంచు దాకా తీస్తే చాలు. మరి కుట్టుకోవడానికి ఖర్చు కూడా కావాలి కదా, దానికోసం ఒక పావు ఇంచు ఎక్స్ట్రా. ఆది బ్లౌజ్తో కొలుచుకుంటే చూడండి, మరీ సాగదీయకుండా ఇలా మనకి భుజం మీద పట్టి దగ్గర నుంచి మడుచుకొని ఇట్లా షేప్ డాట్ దగ్గరికి వచ్చి ఆ తర్వాత ఈ పొడవు దగ్గరికి ఇదిగోండి ఇక్కడ ఉంది కదా, ఈ పొడవు దగ్గరికి వీడియోలో చూపించినట్టు కరెక్ట్గా పట్టుకోండి. చూసారు కదా, ఇక్కడికి వచ్చింది. ఒక 2 గీతల వరకు ఖర్చు వచ్చిందనమాట. కరెక్ట్గా మనం తీసిన మెజర్మెంట్ సరిపోయింది. ఇది ఫ్రంట్ పార్ట్ యొక్క పొడవు. దీన్ని ఆధారం చేసుకొని అడుగున మార్కింగ్ చేద్దాము. ఇక్కడ కూడా సేమ్ ఇట్లా ఈ మూడింటిని వీడియోలో చూపించినట్టు స్కేల్తో ఇలా కలిపేసేయండి. కలిపేసాం కదా, దీన్ని మరీ ఫ్లాట్గా ఉంది కదా, దీన్ని చక్కని రౌండ్ షేప్లో కావాలి అంటే మనం ఇదిగోండి ఈ రౌండ్ షేప్ ఉంది కదా స్కేల్, దాంతో ఇలా మంచి రౌండ్ షేప్తో మార్కింగ్ చేసుకొని కట్ చేసేయటమే.
ఇంకా ఇలా కట్ చేస్తే భుజాల దగ్గర జారటాలు ఉండవు, చంకలు టైట్ అవటాలు ఉండవు, ఏముండవు అనమాట. ముందుగా కట్ చేసేద్దాం. ఇలా చక్కగా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఈ కుసులు కాజాల పట్టి దగ్గర లైట్గా ఇలా షేప్ తీసుకోండి. మీకు షేప్ అనేది చక్కగా కుదురుతుందనమాట ఫ్రంట్ పార్ట్. ఆ తర్వాత ఇక్కడ మనకి బ్యాక్ పార్ట్ కట్ చేసాం, ఫ్రంట్ పార్ట్ కట్ చేసేసాం, హ్యాండ్స్ కట్ చేసాం. చివరిగా షేప్ పట్టీస్ కట్ చేస్తే బ్లౌజ్ అనేది కంప్లీట్ అవుతుంది. షేప్ పట్టీస్ కోసం మిగిలిన క్లాత్ని ఇలా పరుచుకొని ఇక్కడ మనం షేప్ పట్టి పొడవు ఎంత తీసుకోవాలి అంటే చంక రౌండ్ ఎంత ఉంది, 42 ఉంది కదా, అదేనండి ఈ బ్లౌజ్ యొక్క ఆది సైజు 42 సైజ్ కదా. ఆ 42 సైజ్కి ఇట్లా 4 భాగాలు చేస్తే కరెక్ట్గా 10.5 వస్తుంది కదా. కరెక్ట్గా 10.5 వస్తే చాలండి. దీనికి ఇంకా మనం ఖర్చులు కానీ ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదు. కరెక్ట్గా 10.5కి పొడవు అయితే సరిపోతుంది. అంటే దీని వెడల్పు, షేప్ పట్టి యొక్క వెడల్పు సరిపోతుంది. ఇదిగోండి ఇక్కడ నుంచి ఇక్కడ దాకా 10.5కి పెట్టేసుకోవాలి. దీనికి ఖర్చుతో ఏం పని ఏమైతే ఏమి ఉండదు. లేదా క్లాత్ ఎక్కువగా ఉంది ఒక పాయింట్ ఎక్స్ట్రా ఉన్నా పర్లేదు, కానీ తగ్గించడం మాత్రం చేయొద్దు. ఇంత చేసాం కదా. ఆ తర్వాత ఫ్రంట్ పార్ట్ ఇక్కడ వచ్చేసి కరెక్ట్గా 3 ఇంచెస్ ఉంటే చాలు. ఒక అర ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు పెట్టుకోండి కిందకి పైన, అంటే మనం కింద కుట్టుకోవడానికి ఈ షేప్ పట్టి యొక్క కింద పైన ఖర్చు కోసం ఒక అర ఇంచు ఎక్స్ట్రా పెట్టుకోండి, అంతే. ఆ తర్వాత ఇలా ఒక మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేస్తాం కదా. ఆ తర్వాత షేప్ పట్టి ఇటు సైడ్ పొడవు ఎంత పొడవు పెట్టుకోవాలనేది చూపిస్తాను. 2.5 ఇంచుల దాకా తీసుకోవాలి. ఒక అర ఇంచు ఖర్చు, అంటే 2 అంటే కరెక్ట్గా 3 ఇంచెస్ అండి, 2.75 కాదు, 3 ఇంచెస్ దాకా తీసుకోవాలి. తీసుకొని వీడియోలో చూపించినట్టు ఇలా కట్ చేసేసేయండి. ఇలా చక్కగా కట్ చేసేసుకుంటే షేప్ పట్టి రెండు రెడీ అయిపోతాయి. లైనింగ్ అయితే కటింగ్. ఈ మధ్యలో కొద్దిగా మనకి షేప్ కావాలి, ఇక్కడ లోతు కావాలి అనుకుంటే ఇలా కట్ చేసుకోవచ్చు. లోతు అవసరం లేదంటే కట్ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదనమాట. ఇక్కడైతే షేప్ పట్టీస్ కూడా కట్ చేసేసాం, చూసారు కదా.
ఇక్కడైతే షేప్ బెల్ట్లు అయితే కట్ చేస్తానండి. చూసారు కదా, మనకి ఇక్కడ 42 సైజ్ బ్లౌజు, కానీ ఇక్కడ నేను 80 పాయింట్స్తోనే ఎంత ఈజీగా కట్ చేసి చూపించానో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్కి సపోర్ట్ ఇవ్వండి మంచిగా.
మనకి ఆన్లైన్లో అన్ని రకాల పచ్చళ్ళు అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏమైనా పచ్చడి కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.